ఇది బయట వాళ్ళు చూసి వాళ్ళకి వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు బయట పని చేసుకునే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, ఆటో నడుపుకునే వాళ్ళు, డ్రైవర్లు, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే జాబులకి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఎవరికి కూడా సంబంధం లేదు. ఇప్పుడు ఇది మనం పెట్టుకున్న దేని గురించి అంటే, మనల్ని ఎవరైతే పిలిచి మనల్ని డబ్బులు ఇవ్వట్లేదో, మీకు మంచి క్యారెక్టర్ ఇస్తామని డబ్బులు తీసుకుని మన క్యారెక్టర్ ఇవ్వట్లేదో, మీకు అర్థమవుతుందా? క్యారెక్టర్కి పిలిచి పని చేయించుకుని డబ్బులు ఇవ్వకపోవడం ఒకటి. రెండు ఏంటంటే డబ్బులు తీసుకుని నీకు మంచి క్యారెక్టర్ ఇప్పిస్తామని చెప్పేసి క్యారెక్టర్ ఇవ్వకపోవడం రెండు. ఈ కాకుండా ఇంకా మనం వెళ్ళిన తర్వాత అక్కడ మనకు వాటర్ బాటిల్ అడిగితే ఇయ్యరు, వాష్రూమ్ అడిగితే ఇయ్యరు, రూమ్ అడిగితే ఇవ్వరు. ఎక్కడ అడవుల్లో షూటింగ్ పెడితేనేమో అక్కడ వాష్రూమ్స్ ఉండవు, మనకంటూ ఒక క్యారీ వ్యాన్ ఉండదు. అంటే కంపెనీ ఆర్టిస్టులు పడే ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల గురించి మనం పోరాడడానికి, ఆ పోరాడాలి అంటే మనకంటూ మనకంటూ ఒక ఉనికి అనేది ఉండాలి. మనకు ఇప్పుడు వరకు కళామ తల్లి అనేది ఉంది కాబట్టి మనం డబ్బుల పరంగా కానీ ఇంకో పరంగా కానీ మనం చేసుకున్న సాధించాం, విజయాన్ని సాధించగలుగుతున్నాం. దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకి, ఎందుకంటే ఒక పర్సన్ ఉన్నాడు, ఒక రంజితే ఉన్నాడు, మంచివాడు కాదు అని చెప్పాలి అంటే ఒకళ్ళొకళ్ళు చెప్పడం కంటే మనం ఒక వీడియో చేసి పెట్టామనుకోండి, అది ఆటోమేటిక్గా అది ఫార్వర్డ్ అయిపోద్ది. ఎందుకంటే వెయ్యి మంది ఉన్న మన దాంట్లో ఎవరో ఒకళ్ళు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్సు, మేనేజర్సు, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, సాంకేతిక నిపుణులు, వీళ్ళందరూ తెలుసున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారు, ఆ పలానా రంజిత్ మంచి వ్యక్తి కాదు, ఆర్టిస్టులందరికీ డబ్బులు ఇప్పిస్తున్నాడు, సినిమా అవకాశాలు డైరెక్ట్గా ఇవ్వాలంటున్నాడు, మధ్యలో దళారులు ఎవరు తీసుకోకూడదని అంటున్నాడు, ఆర్టిస్టులు కంపల్సరీ వాటర్ బాటిలు, వాష్రూమ్లు ఇవ్వాలని అడుగుతున్నాడు, వీడు పెద్ద ఎదవ, వీడు పెద్ద దొంగ అని ఒక చిన్న వీడియో చేసి మనం పెట్టేసామనుకోండి, ఇది అందరికీ వెళ్ళిపోద్ది. అట్ ఏ టైం అందరూ చూస్తారు దీన్ని, చూస్తారు అబ్బా వీడి గురించి వీడు ఇది అని అందరికీ అర్థమైపోయింది, తెలిసిపోయింది. దాని తర్వాత మీకు హ్యాపీ కదా. మనం ఒకడి కోసం వంద మందికి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చెప్పక్కర్లొద్దు, ఒకేసారి వంద మంది చూస్తారు హ్యాపీగా. అది ఆ ప్రయత్నం చేస్తున్నా నేను. అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాను. నిన్న ఒక ఆయన ఫోన్ చేసి ఎందుకండి డిమాండ్ చేస్తున్నారు మీరు, మీరేంటండి మీరు అంటే డిమా డిమాండే చేస్తున్నా సార్, ఎందుకంటే ఇది మనది, మన ఆర్టిస్టుల గురించి. ఎందుకంటే ఇంకా చాలా నేను ఒక ఐదు వీడియోలు చేయాలి, నేను ఐదుగురు గురించి నేను చెప్పాలి, పెట్టాలి. ఇందులో వాళ్ళు చూసి అరే వీడికి వంద రెండు వందలు, వీడి సబ్స్క్రైబ్ కనీసం వెయ్యి మంది కూడా లేరు, ఈ సన్నాసి వీడు పెడేస్తున్నాడు వీడేదో అన్న ఆలోచన వద్దు ఆడికి. మనకి ఇందులో కనీసం ఒక వంద లైకులు, వంద కామెంట్స్, సారీ ఒక వెయ్యి లైకులు, వెయ్యి కామెంట్స్ ఉన్నాయనుకోండి, ఇది వెళ్ళిపోతుంది అంతే, ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోద్ది, పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోద్ది, అందరూ చూడగలుగుతారు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా నా బాధ మీకు? ఇది మన కోసం మనం చేసుకుంటుంది కాబట్టి మనమే చేయాలి ఇది. అప్పుడు వాళ్ళకి ఇంకొంచెం భయం పుడుతుంది.
మీకు వీలైతే చేయండి. మనకి ఇందులో ఏం పోయేదేం లేదు. మా అయితే మనకు మంచి జరుగుతుంది అంతే, ఇందులో పోయేదేమీ లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెడితే మనకు పోయేది ఇక్కడ ఏం మన ఆస్తులు ఏమి పోవు, మనకే ఇంకా ఆస్తులు వస్తాయి. అంటే కమిషన్లు తగ్గుతాయి, మంచి పేమెంట్లు వస్తాయి, మన బతుకులు బాగుంటాయి. మనము కార్లు బంగ్లాలు ఏదో ఏదో కనీసం మనకంటూ జీవితానికి ఎలాగ పోతాం, ఇంకో పది పదిహేను సంవత్సరాలు ఎలాగ పోతాం, అయిపోయింది ఇప్పటికే, ఏమీ లేదు. నలభై వచ్చేసినాయి, ఏముంది ఇంకా సినిమా అది.